నమస్కారం, ఘంటారవానికి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. ఈ నెల 18న లక్ష రూపాయల వరకు రుణమాఫీ, రైతుల ఖాతాల్లో 6,000 కోట్లకు పైగా జమ చేయనున్న సర్కార్. కుటుంబాన్ని గుర్తించేందుకే రేషన్ కార్డు నిబంధన, పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తామని సీఎం స్పష్టీకరణ. రేషన్ కార్డుకు ఆరోగ్యశ్రీకి లింకు పెట్టొద్దన్న రేవంత్ రెడ్డి, 15 ఆగస్టులోగా ధరణి సమస్యలు పరిష్కరించాలని ఆదేశం. విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్ను మార్చాలన్న సుప్రీంకోర్టు, సోమవారం లోపు మరొకరిని నియమిస్తామన్న సర్కార్. ప్రోటోకాల్ ఉల్లంఘన, పార్టీ ఫిరాయింపులపై స్పీకర్కు భారాస ఫిర్యాదు, అధికారం పోవడంతో హక్కులు గుర్తొచ్చాయా అని కాంగ్రెస్ ఎద్దేవా. జమ్మూ కశ్మీర్లో మరోసారి ఎదురుకాల్పులు, ఉగ్రవాదుల కాల్పుల్లో నలుగురు జవాన్లు వీరమరణం. రైతు రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఈ నెల 18న లక్ష వరకు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్ల సదస్సులో వెల్లడించారు. పాస్బుక్ ఆధారంగానే 2 లక్షల రైతు రుణమాఫీ జరుగుతుందని స్పష్టతనిచ్చారు. కుటుంబాన్ని గుర్తించేందుకు మాత్రమే రేషన్ కార్డును ప్రాతిపదికగా తీసుకుంటామని స్పష్టం చేశారు. 15 ఆగస్టులోగా ధరణి పెండింగ్ సమస్యల్ని పరిష్కరించాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో సుదీర్ఘ సమీక్ష నిర్వహించారు. ధరణి, ప్రజాపాలన, ఖరీఫ్ సాగు, సీజనల్ వ్యాధులు, వనమహోత్సవం, విద్య, మహిళా శక్తి, డ్రగ్స్ నియంత్రణ, శాంతి భద్రతల నిర్వహణ సహా పలు అంశాలపై సీఎం దిశానిర్దేశం చేశారు. రుణమాఫీ అమలుపై సీఎం పూర్తి స్పష్టతనిచ్చారు. ఈ నెల 18న లక్ష రూపాయల వరకు రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. ఆ రోజు సాయంత్రంలోపు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని స్పష్టం చేశారు. ఈ నెల 18న రైతు వేదికల్లో రుణమాఫీ లబ్ధిదారుల సంబరాల్లో ప్రజాప్రతినిధులు పాల్గొనాలని ఆదేశించారు. రుణమాఫీ కోసం ప్రభుత్వం విడుదల చేసిన నిధులను ఇతర ఖాతాల్లో జమ చేసుకుంటే బ్యాంకర్లపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా పాస్బుక్ ఆధారంగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని, కుటుంబాన్ని గుర్తించేందుకు మాత్రమే రేషన్ కార్డును ప్రాతిపదికగా తీసుకుంటామని స్పష్టం చేశారు.
ధరణి సమస్యలపై పెండింగ్ దరఖాస్తులను ఆగస్టు 15 నాటికి పరిష్కరించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ధరణి సమస్యలపై దరఖాస్తులను తిరస్కరిస్తే వాటి కారణాలను కూడా వారికి తెలపాలన్నారు. ధరణిలో పలు సాంకేతిక సమస్యల పరిష్కారానికి కొత్త ఆప్షన్లు అందుబాటులోకి తెచ్చే అంశం పరిశీలించాలని సూచించారు. రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలని, రేషన్ కార్డుకు ఆరోగ్యశ్రీకి లింకు పెట్టొద్దని సీఎం స్పష్టం చేశారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ రూపొందించాలని అధికారులకు ముఖ్యమంత్రి తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థ ఉండాలని సీఎం చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వైద్యులకు ఎక్కువ పారితోషికం ఇచ్చి ప్రోత్సహించాలని ఆదేశించారు. గిరిజన ప్రాంతాల్లో సరైన వైద్య సదుపాయం అందేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. తమకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వాలన్న ఆర్ఎంపీలు, పీఎంపీలు డిమాండ్లపై అధ్యయనం చేసి ఉత్తర్వులు ఇచ్చే అంశం పరిశీలించాలన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడేందుకు జియో ట్యాగింగ్ విధానాన్ని పరిశీలించాలన్నారు. అటవీ భూములపై డ్రోన్ సర్వే చేసి ఖాళీ స్థలాల్లో పండ్ల మొక్కలు నాటి సంరక్షణ బాధ్యతలు గిరిజనులకు అప్పగించాలని సీఎం ఆదేశించారు. ఎన్టీఆర్ హయాంలో అమలు చేసిన చెట్టు పట్టా విధానాన్ని పరిశీలించాలని సూచించారు. వికారాబాద్ అడవుల్లో ఎకో టూరిజం అభివృద్ధికి కార్యాచరణ ప్రణాళిక తయారు చేయాలని ఆదేశించారు. పోడు భూముల్లో పండ్ల తోటల పెంపకాన్ని ప్రోత్సహించేలా ప్రణాళికలు తయారు చేయాలన్నారు. స్వయం సహాయక సంఘాల్లో మహిళల సంఖ్య కోటికి చేరేలా స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని సీఎం ఆదేశించారు. 5 ఏళ్లలో 1,00,000 కోట్ల బ్యాంక్ లీకేజీ రుణాలు అందించే లక్ష్యంతో పనిచేయాలన్నారు. మహిళా సంఘాల వ్యాపారాలకు కలెక్టర్లు తమ వినూత్న ఆలోచనలు జోడించాలని ఆదేశించారు. ఆర్టీసీలో అద్దె బస్సులు మహిళా సంఘాలకు ఇచ్చేలా పరిశీలించాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇది ప్రజాప్రభుత్వమని జనంలో విశ్వాసం కల్పించాలని తెలిపారు. 6 గ్యారంటీలను పారదర్శకంగా అమలు చేసే బాధ్యత కలెక్టర్లదేనన్నారు.
ఈ నెల 18న లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని, మిగతా సొమ్మును కొద్ది రోజుల్లోనే జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. రైతుల ఖాతాల్లో ఈ నెల 18న 11,50,000 మందికి లక్ష వరకు బకాయిల మాఫీలో భాగంగా 6,000 కోట్లకు పైగా జమ చేస్తామని తెలిపారు. 39 లక్షల మంది రుణమాఫీకి 31,000 కోట్లు అవసరమని తుమ్మల స్పష్టం చేశారు. రైతు వేదికల్లో రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం మాట్లాడతారని వివరించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9 అధికారంలోకి వచ్చిన తర్వాత నేను 2 లక్షల రుణమాఫీ ఒకే దఫా చేస్తానని మాటిచ్చి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఇచ్చినటువంటి మాట ఆగస్టు నెలలోనే లోపుగానే నేను 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మీరు చేసినటువంటి నామ్స్ ప్రకారంగానే ఈసారి రుణమాఫీ జరుగుద్ది. పంట రుణం తీసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి 2 లక్షల రూపాయలు ఈ పంట కాలంలోనే జమ చేయదలుచుకున్నాం. కాబట్టి రైతాంగాన్ని ఆందోళన పరచో లేదు దాని ఏదో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తే అది మీకు సాధ్యం కాదు అని చెప్పి మీ యొక్క బతికే బండారమే బయటపడుద్ది. దాన్ని మీరు ఇంతటితోటి ముగిస్తే మంచిది. Thank you.